చరిత్రలో కొందరి కథలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఒకే మనిషి గురించి ఒకటి కాదు, రెండు పూర్తిగా భిన్నమైన కథలు ప్రచారంలో ఉంటాయి. అలాంటి ఒక క్లిష్టమైన చారిత్రక వ్యక్తే ఛత్రపతి శంభాజీ మహారాజ్. ఈరోజు ఆయన కథలోని ఈ రెండు విభిన్న కోణాలను మనం లోతుగా పరిశీలిద్దాం. ఒకే మనిషి, ఒకే రాజు, కానీ ఆయన గురించి చెప్పుకునే కథలు మాత్రం రెండు. అది ఒకటికొకటి పూర్తి వ్యతిరేకం. ఒక కథ ఆయన్ను ఆకాశానికెత్తితే, ఇంకో కథ ఆయన్ను పాతాళానికి తొక్కేస్తుంది. అసలు నిజమేంటి? ఒకే వ్యక్తి చరిత్రలో ఇలా రెండు రకాలుగా ఎలా నిలిచిపోయారు? పదండి, ఈ చిక్కుముడిని విప్పే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు కథల మధ్య తేడా ఎంత ఉందో చూడండి. ఓవైపు చూస్తేనేమో ఆయన్ను ధర్మవీరంటారు, ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోని యోధుడంటారు, గొప్ప సంస్కృతి సంరక్షకుడంటారు. మరోవైపు చూస్తేనేమో అదే మనిషిని తాగుబోతు అని, స్త్రీలోలుడు అని, చివరికి కన్నతండ్రి ఛత్రపతి శివాజీ మీద తిరుగుబాటు చేశాడని ఇలా ఎన్నో తీవ్రమైన విమర్శలు చేస్తారు. సరే, ఈ మొత్తం విషయాన్ని స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకోటానికి మనం ఈ ఐదు అంశాలను చూద్దాం. ముందుగా ఆయన ఒక వివాదాస్పద వ్యక్తిగా ఎలా మారారు. తరువాత ఆయన మీద ఉన్న నెగటివ్ ఇమేజ్ ఏంటి, దానికి కౌంటర్గా వచ్చిన హీరోయిక్ కథేంటి, ఆధునిక చరిత్రకారులు దీన్ని ఎలా చూస్తున్నారు, చివరిగా ఈ చర్చ ఇప్పటికీ ఎందుకింత హాట్ టాపిక్గా ఉందో చూద్దాం. ఓకే, ముందుగా శంభాజీ మహారాజ్ మీదున్న ఈ నెగటివ్ ఇమేజ్ అసలు ఎక్కడి నుంచొచ్చింది? ఈ విమర్శల వెనుక మూలమేంటి? దాన్ని శోధిద్దాం. శతాబ్దాలుగా శంభాజీ మహారాజ్ క్యారెక్టర్ మీద పడిన ఈ మచ్చ వెనుక మూలం ఒక్కటే తెలుసా? అదే చిట్నీస్ బఖర్ అనే ఒక పుస్తకం. ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. చూడండి, శంభాజీ మహారాజ్ చనిపోయింది పదహారు వందల ఎనభై తొమ్మిదిలో. కాని ఈ భకర్ అంటే ఈ చారిత్రక కథనం రాసిందెప్పుడంటే దాదాపు నూట ఇరవై ఒక్క ఏళ్ల తరువాత. అంటే ఒక సంఘటన జరిగాక దాన్ని రికార్డు చేయడానికి మధ్యలో వంద సంవత్సరాలకు పైగా గ్యాప్ ఉందన్నమాట. ఈ భఖర్ వెనుకున్న కథ ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది రాసిన రచయిత ఉన్నాడు కదా, మల్హర్ రామ్రావు చిట్నీస్, ఆయన ముత్తాతను దేశద్రోహం కింద శంభాజీయే ఉరితీయించాడు. సో రాసేవాళ్లకి పర్సనల్గా పగ ఉండే అవకాశం ఉంది కదా. పైగా ఆ టైంలో వేరే మరాఠా రికార్డ్స్ ఏవీ లేకపోవడంతో బ్రిటిష్ వాళ్లు దీన్నే ప్రామాణికంగా తీసుకున్నారు. ఆ తర్వాతొచ్చిన పుస్తకాలు, నాటకాలు అన్నీ ఇదే కథను మళ్లీ మళ్లీ చెప్పాయి. చూసారా, ఈ నెగటివ్ కథనం ఇప్పటికీ ఈ రోజుల్లో కూడా సోషల్ మీడియా చర్చల్లో ఎంత బలంగా నాటుకుపోయిందో. సొంత తండ్రికే కొడుకు ప్రవర్తన నచ్చలేదనేంతలా వాదిస్తుంటారు. సరే, ఇప్పటిదాకా నెగటివ్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు కాయిన్కి మరోవైపు తిప్పి చూద్దాం. ఇదే రాజు గురించి చెప్పే వీరోచిత గాథ ఏంటో తెలుసుకుందాం. ఈ కథనం ప్రకారం శంభాజీ మహారాజ్ అంటే ఒక సాధారణ రాజు కాదు. ఆయనొక మహాపరాక్రమవంతుడు, శక్తివంతమైన చక్రవర్తి, అన్నిటికంటే ముఖ్యంగా హిందూ ధర్మం కోసం నిలబడ్డ ఒక ధర్మవీర్.
ఆయన సైనిక పరాక్రమానికి ఈ ఒక్క నంబర్ చాలు, వన్ ట్వంటీ. తన తొమ్మిదేళ్ల పాలనలో ఆయన పాల్గొన్న యుద్ధాలు ఇన్ని. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఒక్కటంటే ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదని చెప్తారు. ఆయన పోరాటాలు కూడా ఎవరో ఒకరితో కాదు, ఒకేసారి చూడండి. ఓవైపు మొఘలులు, మరోవైపు పోర్చుగీస్, ఇంకోవైపు జంజీరా సిద్దీలు, ఇలా ఆ కాలంలోని బలమైన శత్రువులందర్నీ ఒకేసారి ఎదుర్కొన్నారు.
ఆయన కేవలం కత్తిపట్టిన యోధుడే కాదు, కలం పట్టిన పండితుడు కూడా. స్వయంగా సంస్కృతంలో బుధభూషణం అనే గొప్ప గ్రంథాన్ని రాశారు. అంతేకాదు, బలవంతంగా మతం మారిన వాళ్లని తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడానికి శుద్ధి అనే ఒక ప్రత్యేక విభాగాన్నే ఏర్పాటు చేశారు.
ఓకే, ఇప్పుడు మన ముందు రెండు కథలున్నాయి. ఒకటి హీరో అంటుంది, ఇంకొకటి విలన్ అంటుంది. మరి చరిత్రకారులు అసలు నిజం ఏంటో ఎలా తేలుస్తారు? అసలు చరిత్రను ఎలా తిరగరాస్తారో ఇప్పుడు చూద్దాం.
ఈ మొత్తం వివాదాన్ని అర్థం చేసుకోవాలంటే మనకు ఈ పదం తెలియాలి, హిస్టోరియోగ్రఫీ. సింపుల్గా చెప్పాలంటే ఇది చరిత్ర గురించి చదవడం కాదు, అసలు చరిత్రను ఎలా రాశారు, ఎందుకు అలా రాశారు అని స్టడీ చేయడం అన్నమాట.
ఇక్కడే కథలో అసలైన మలుపొచ్చింది. పంతొమ్మిది వందల అరవైలలో విసి బెంద్రే అనే ఒక చరిత్రకారుడు వచ్చారు. ఆయనేమన్నారంటే, ఈ వందల ఏళ్ల తర్వాత రాసిన కథలు కాదు, శంభాజీ బతికున్నప్పుడు రాసిన అసలైన రికార్డులు చూద్దాం అని రంగంలోకి దిగారు. అక్కడి నుంచి అసలు రీసెర్చ్ మొదలైంది.
అయితే పాత కథలనే నమ్మేవాళ్లు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ల వాదనేంటంటే, సర్ యదునాథ్ సర్కార్ లాంటి పెద్ద పెద్ద హిస్టోరియన్సే ఆ పుస్తకాన్ని నమ్మారు కదా, మరి మనకెందుకు నమ్మకం ఉండదు అని వాదిస్తారు. కాని దానికి కౌంటర్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంది. సర్కార్ లాంటి వాళ్లు ఎక్కువ శాతం మొఘల్ రికార్డులనే చూశారు. వాళ్ల దృష్టికోణం నుంచే చరిత్రను రాశారు. అందుకే అందులో పక్షపాతం ఉంటుంది అనేది కొత్తతరం పరిశోధకుల వాదన.
అసలు వందల ఏళ్ల క్రితం చనిపోయిన ఒక రాజు గురించిన ఈ చర్చ ఈ రోజుల్లో కూడా ఎందుకు ఇంత హాట్ టాపిక్గా ఉంది? ఎందుకంటే ఇది గతం గురించి కాదు, వర్తమానం గురించి కూడా.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, శంభాజీపై ఈ చర్చ కేవలం చరిత్ర పుస్తకాలకు పరిమితం కాలేదు. ఇది మన ఆధునిక రాజకీయాలు, మన గుర్తింపు, మన సంస్కృతితో పూర్తిగా ముడిపడిపోయింది. ఈ చర్చలో వినిపించే ఒక ఆవేదన ఇది. ఇప్పుడు చరిత్ర అనేది మనల్ని మనం గొప్పగా ఫీల్ అవడానికి, వేరే వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవడానికి ఒక టూల్లా మారిపోయింది. అంతా మనం వర్సెస్ వాళ్ళు అన్నట్టు తయారైంది అని కొందరు విమర్శిస్తున్నారు.
సో మొత్తంగా చూస్తే ఒక చారిత్రక వివాదం ఎలా రూపుదిద్దుకుంటుందో ఈ నాలుగు స్టెప్స్లో చెప్పొచ్చు. ఫస్ట్, ఒక పక్షపాత కథనం మొదలవుతుంది. తర్వాత దాన్నే అందరూ రిపీట్ చేసి అదే నిజం అనుకుంటారు.
కొన్ని రోజులకి కొత్త పరిశోధన దానిని ప్రశ్నిస్తుంది. ఫైనల్గా ఆ చారిత్రక వ్యక్తి పొలిటికల్ సింబల్గా మారిపోతాడు.
సరే, ఈ మొత్తం విశ్లేషణను మనం ఒకే ఒక ప్రశ్నతో ముగిద్దాం. చరిత్ర మనకు ఇలా ఒకదానికొకటి సంబంధం లేని రెండు నిజాలను చూపించినప్పుడు, అందులో చివరి పేజీని రాసే హక్కు ఎవరికి ఉంటుంది? ఈ ప్రశ్న గురించి ఆలోచించండి.